అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామందికి నవగ్రహాల ప్రదక్షిణ విధానం సరిగ్గా తెలియక నవగ్రహాల ప్రదక్షిణ ఎలా చేయాలి, అసలు మన జీవితం మీద ప్రభావితం చూపేవే గ్రహాలు. నవగ్రహాలు చాలా శక్తివంతమైనది, కానీ వాటికి చేసే ప్రదక్షిణ కనుక పద్ధతి ప్రకారం చేశామా చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అయితే నవగ్రహ ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఈ విధి విధానం కనుక తెలుసుకుని కనుక పూజిస్తే, తెలుసుకుని కనుక చేస్తే మనకి చాలా విపరీతమైనటువంటి ఫలితం ఉంటుంది. చాలామందికి ఎప్పుడు ఎలా ప్రదక్షిణ చేయాలో తెలియదు. కనబడినప్పుడల్లా నవగ్రహాలు కనబడ్డాయి కదా అని చెప్పి డబడబడబా అని ప్రదక్షిణలు చేసేస్తూ ఉంటారు. కానీ నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు, ఆ పద్ధతి, ఆ ప్రకారం కనుక చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే గ్రహస్థితిలో ఉన్నటువంటి మార్పుల వల్లనే కదా ఎవరి జీవితంలో అయినా సుఖ సంతోషాలు, ఒడిదుడుకులు, లాభాలు, సంతోషాలు, కష్టాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి నవగ్రహ ప్రదక్షిణ అవి ఏం చేస్తుంది? మనిషి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. కాకపోతే అది మనం తెలుసుకుని చెయ్యాలి. ఒక పద్ధతి ప్రకారం చేస్తేనే ఆ విశేషమైన ఫలితం పూర్ణంగా మనకి అందుతుంది. కొంతమంది నవగ్రహ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నవగ్రహాలను ముట్టుకుని ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు అసలు నవగ్రహాలను టచ్ చేయకూడదు, దూరంగా ఉండే ప్రదక్షిణ చేయాలి. మరి ఎలా చేయాలి ప్రదక్షిణ అంటే, నవగ్రహ ప్రదక్షిణ చేయడానికి మంటపంలోకి వెళ్తాం కదా, వెళ్తున్నప్పుడే మనం అక్కడ సూర్య భగవానుని చూస్తూ లోపలికి ప్రవేశించాలి. సూర్య భగవానుని చూస్తూ ఎడంవైపు నుంచి వెళ్ళాలి. అంటే ఎడంవైపు చంద్రుడు ఉంటాడు, కుడివైపున బుధుడు ఉంటాడు. మనం ఎడమ వైపు నుండి అంటే చంద్రుని వైపు నుంచి కుడివైపుకి క్లాక్ వైజ్ అంటాం కదా, అలాగ 9 ప్రదక్షిణలు చేస్తాం. ప్రదక్షిణలు పూర్తయిపోయాక కుడి నుంచి ఎడమకి చేయాలి. అలాగే ఎలాగా కుడివైపు బుధుడు ఉంటాడు కదా, బుధుడి వైపు నుంచి చేసామనుకోండి, మీరు రాహుకేతువుల్ని స్మరిస్తూ 2 ప్రదక్షిణలు చేయాలి. బుధుడి వైపు నుంచి చేస్తున్నారు అంటే అవి ప్రత్యేకంగా రాహుకేతువుల కోసం చేస్తున్నట్టు లెక్క. అప్పుడు ఏమైంది? ఎడం వైపు నుంచి 9 ప్రదక్షిణలు, కుడివైపు నుంచి 2 ప్రదక్షిణలు, మొత్తం 11 ప్రదక్షిణలు కనుక చేస్తే ఉత్తమోత్తమం అంటారు. అయితే మరి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు గ్రహాల పేరు స్మరించుకుంటూ ప్రదక్షిణ చేయాలి. అయిపోయాక గ్రహాలకి మీ వీపు చూపించకూడదు, వీపు చూపించకుండా ఇలా వెనక్కి వచ్చేయాలి. మరి ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల ప్రదక్షిణ చేయొచ్చా అంటే చెయ్యకూడదు. శుచిగా శుభ్రంగా స్నానం చేసి మంచి పరిశుభ్రమైనటువంటి బట్టలు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. మిట్ట మధ్యాహ్నాలు అసలు చేయకూడదు. మరి శివాలయానికి వెళ్తాం కదా, శివాలయానికి వెళ్తే ముందు ఆలయంలోకి వెళ్ళాలా, నవగ్రహ ప్రదక్షిణ చేయాలా అన్న అనుమానం వస్తూ ఉంటుంది. నవగ్రహాలకి ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది శివాలయంలో.
ముందు మూల విరాట్టును దర్శించుకుని బయటికి వచ్చాక అప్పుడు నవగ్రహాలను దర్శించుకోవాలి. నవగ్రహాలను దర్శించుకుంటూ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ 9 ప్రదక్షిణాలు చేయాలి. అంతేకాదు, మీరు ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు కూడా మనకి నవగ్రహ స్తోత్రం ఉంది, 9 గ్రహాలను స్తుతిస్తూ శ్లోకాలు. నేను అవి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక్కొక్క శ్లోకం చదువుకోవాలి. 9 ప్రదక్షిణలు పూర్తి చేశాక ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో 2 ప్రదక్షిణలు అదనంగా చేస్తే అప్పుడు చాలా మంచిది అంటారు. అంటే రాహుకేతువులను కూడా సంతృప్తి పరచాలి, వాళ్ళకు కూడా ఏదో స్పెషల్గా చేసి. మరి మొట్టమొదటి ప్రదక్షిణ ఎలా చేస్తాం? చేస్తూ జపాకుసుమ సంకాసం కాశ్యపేయం అంటూ సూర్య భగవానుని స్తోత్రం చదువుకుంటూ మొదటి ప్రదక్షిణ, చంద్రుడి యొక్క స్తోత్రం చదువుకుంటూ రెండో ప్రదక్షిణ, అలాగే మూడో ప్రదక్షిణ కుజగ్రహాన్ని తలుచుకుంటూ మూడో ప్రదక్షిణ, ఆ శ్లోకం చదువుకుంటూ ఉండాలన్నమాట. అలాగే నాలుగో ప్రదక్షిణ బుధగ్రహ శ్లోకం చదువుకుంటూ నాలుగో ప్రదక్షిణ, ఐదోది బృహస్పతిని తలుచుకుంటూ బృహస్పతి శ్లోకం చదువుకుంటూ ఐదో ప్రదక్షిణ, అలాగే ఆరోది శుక్ర ప్రదక్షిణ, శుక్రాచార్యుణ్ణి తలుచుకుంటూ శుక్రగ్రహం యొక్క శ్లోకం చదువుకుంటూ శుక్ర ప్రదక్షిణ, అలాగే ఏడో ప్రదక్షిణ మన శనేశ్వర భగవానునికి చదువుకుంటూ శనేశ్వర ప్రదక్షిణ ఏడో ప్రదక్షిణ చేయాలి. అలాగే ఎనిమిదో ప్రదక్షిణ సింహికా గర్భ సంభూతుడు అయినటువంటి రాహు భగవానుని ఆయన తలుచుకుంటూ ఎనిమిదో ప్రదక్షిణ, తొమ్మిదో ప్రదక్షిణ కేతు భగవానుని తలుచుకుంటూ ఇలా చేసుకోవాలన్నమాట 9 ప్రదక్షిణలు. ఆఖరి 2 కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ అదనంగా చేసే 2 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయాలి. కానీ చేశాక చాలామంది కాళ్ళు కడుక్కోవచ్చండి అంటారు. కాళ్ళు కడుక్కుంటే మీరు చేసిన ప్రదక్షిణ ఫలితం అంతా కూడా శూన్యం. కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేశాక ఎట్టి పరిస్థితులలోనూ కాళ్ళు కడుక్కోకూడదు. ప్రదక్షిణ చేశాక నవగ్రహాలకి వీపు చూపించకుండా వచ్చేసి ఒక చోట స్థిరంగా కూర్చుని ఒక్కసారి మళ్ళీ ఆ నవగ్రహ స్తోత్రం అంతా చదువుకుని పరమేశ్వరుణ్ణి మనసులో అక్కడి నుంచే దండం పెట్టుకుని ఇంకా ఇంటికి వచ్చేయాలి. అలా చేస్తే మీకు గ్రహ దోషాలు అన్నవి ఉండనే ఉండవు, అవి శాంతించబడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.